పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనను కోరుతూ సమర్పించబడుతున్న ఈ దివ్య బలి పూజలో దేవదేవుని పాదాలు పట్టి నమస్కరించి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన మన జీవితంలో చేసిన గొప్ప మేలులకు గాను, ప్రసాదించిన కాపుదలకు గాను, అనుగ్రహించిన ఆయుష్యునకు గాను, చేపట్టిన ప్రతి పనిలో జయమును ప్రసాదించిన దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రత్యేకించి వ్యక్తిగతముగా పాపట్ల మాణిక్యాలరావు వాణి టీచర్ వాళ్ళ దేవుడు కుటుంబాన్ని దీవించి చేసిన మేళ్లకు గాను కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుదాము. వారి బిడ్డలను దీవించాలని, బంగారు భవిష్యత్తు ప్రసాదించాలని ప్రార్థిస్తూ, రఘురాం లక్ష్మీ సామ్రాజ్యములను దేవుడు దీవించి వారికి మంచి ఆరోగ్యమును ఆయుష్ను అనుగ్రహించి వారి తలంపులు నెరవేర్చాలని పూజా బలిలో మనసారా ప్రార్థించుదము. సంపత్ కుమార్ ఊహశ్రీ బిడ్డలను వారి బిడ్డను దేవుడు దీవించాలని, వర్ధన్ ఆశీర్వదించాలని, సంపత్తుకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని పూజా బలిలో మనసారా మనందరము ప్రార్థించుదము. శ్రీనివాస్ రవళికలను దేవుడు దీవించి దేవుడు వారికి ప్రసాదించిన సంతానమును ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యమును శాంతి సమాధానములను ప్రసాదించాలని పూజాబలిలో మనసారా మనందరము ప్రార్థించుదము.
మర్రివాడ రమణమ్మను దేవుడు దీవించి వారి బిడ్డలు జయకుమార్, సత్యనారాయణ రెడ్డి వారిని దీవించి సౌమ్యను ఆశీర్వదించి సంతాన వరాన్ని వారికి అనుగ్రహించినట్లు ఈ పూజా బలిలో పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనలో దేవుని అర్థించి ప్రార్థించుదము. ఈ లోకాన్ని వీడిన పల్లవి అనే బిడ్డకు ఆత్మ నిత్య విశ్రాంతిని దేవుడు అనుగ్రహించినట్లు పూజా బలిలో మనసారా దేవుని అర్థించి ప్రార్థించుదము. చేతులు జోడించి నిండు విశ్వాసంతో భక్తిభావంతో పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థన కోరుతూ ప్రత్యేకంగా సంతాన వరము కొరకై అర్థిస్తున్న బిడ్డలను దీవించి గర్భాలను విప్పి శిశువులను ఉంచి దేవుడు ఆశీర్వదించాలని విశ్వాసములో పటిష్టపడి దేవునికి భయపడి పాపానికి భయపడి దేవునికి దగ్గరగా జీవించే కృప దేవుడు అనుగ్రహించాలని మనసారా దేవుని అర్థించి ప్రార్థించుదము. పితా పుత్ర పవిత్రాత్మా నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పరమ పవిత్రములు, పరమ పూజ్యములు, పరమ రహస్యములు ఈ పరిశుద్ధమైన దివ్య బలి పూజను మనందరము యోగ్యముగా కొనియాడు నిమిత్తం మన పాపములను, మన తప్పిదములను, మన పొరపాట్లను దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపపడి క్షమించమని దేవుని అర్థిస్తూ ఇలాంటి తప్పులు చేయకుండా కావలసిన జ్ఞానమును, పరిశుద్ధాత్మ శక్తిని మనకు అనుగ్రహించాలని పూజా బలిలో ప్రార్థించుదము. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను, సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపములు చేసి తినే. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియ మాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థించవలనని
బ్రతిమాలుకొనుచున్నాము.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.
సౌండ్. ప్రభువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము, ప్రభువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము, ప్రభువా దయచూపుము, ప్రభువా దయచూపుము, దయచూపుము. సర్వశక్తిగలవు నిత్య సర్వేశ్వర, పునీత పాదువాపురి అంతోని వారిని సుప్రసిద్ధ బోధకునిగను నీ ప్రజల అవసరములందు వారి కొరకు విజ్ఞాపన చేయు మధ్యవర్తిగను ఏర్పాటు చేసితివి. కావున క్రైస్తవ జీవిత ప్రమాణములను ఆచరించుటలో అతడు మాకు అండగా నిలుచునుగాక. మేము ఎదుర్కొను జీవిత పరీక్షలందు నీ ఆదరణను పొందగలుగునట్లు మాపై నీ కృపను చూపుము. మీతోను పవిత్రాత్మతోను కలసి యుగ యుగములు జీవించుచు పాలించు ఏలినవారా, మాకు దయచూపండి.
నీవు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అట్లు చేసినచో నీవును నీ కుటుంబమును రక్షింపబడును. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 22వ వచనం నుండి 34వ వచనం వరకు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 22వ వచనము నుండి 34వ వచనం వరకు. ఆ దినములలో జనుసమూహమును వారితో కలిసి వీరికి వ్యతిరేకముగా లేచిరి. ఆ న్యాయమూర్తులు పౌలు శిలాసుల దుస్తులను చింపివేసి వారిని బెత్తముతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి. అట్లు క్రూరముగా కొట్టిన పిమ్మట వారిని చెరలోనికి నెట్టిరి. తాళము గట్టిగా బిగింపుమని చెరసాల అధికారిని ఆజ్ఞాపించిరి. ఈ ఆజ్ఞానుసారము అతడు వారిని చెరసాల గుహలోపలకు త్రోచి వారి కాళ్లను రెండు కొయ్య దుంగల మధ్య బంధించెను. దాదాపు అర్ధరాత్రి వేళ పౌలు శిలాసులు ప్రార్థించుచు దైవస్తుతి గీతములను పాడుచుండగా ఖైదీలు వాటిని వినుచుండిరి. అప్పుడు హఠాత్తుగా గొప్ప భూకంపము కలుగగా ఆ చెరసాల పునాదులు కంపించి ఒక్కసారిగా తలుపులన్నీ తెరుచుకునెను. అందలి బంధితుల సంకెళ్ళు భళ్ళున తెగి క్రిందపడెను. చెరసాల అధికారి దిగ్గున మేల్కొని చెరసాల తలుపులన్నీ తెరుచుకునుట చూచి ఖైదీలందరూ తప్పించుకుని పారిపోయిందురని భావించెను. అందుచే అతడు తన కత్తిని వరనుండి లాగి తనను తాను చంపుకునబోయెను. అది చూసి పౌలు ఎలుగెత్తి, ఓయి, నీవు ఏ హాని చేసుకునవలదు, మేమందరం ఇక్కడే ఉన్నాము అని బిగ్గరముగా అనెను. అప్పుడు ఆ చెరసాల అధికారి దీపమును తెప్పించి లోపలికి పరిగెత్తి గడగడా వణుకుచు పౌలు శిలాసుల పాదముల వద్ద పడెను. అతడు వారిని బయటికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అని అడుగగా, నీవు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అట్లు చేసినచో నీవును నీ కుటుంబమును రక్షింపబడుదురు అని చెప్పిరి. వారు అతనికి అతని ఇంటిలోని వారికిని ప్రభువాక్కును బోధించిరి. ఆ రాత్రి వేళనే చెరసాల అధికారి వారిని తీసుకుని వెళ్ళి వారి గాయములను కడిగివేసెను. వెంటనే అతడును అతడు కుటుంబమును జ్ఞానస్నానమును పొందిరి. అతడు పౌలును శిలాసును ఇంటి లోపలకు తీసుకుని పోయి వారికి భోజనం పెట్టెను. దేవుని విశ్వసించినందుచే అతడు కుటుంబ సమేతముగా సంతోషభరితుడయ్యెను. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
ప్రభువు మీతో ఉందురుగాక. పునీత యోహాను గారు వ్రాసిన శుభవార్తలోని భాగము.
భక్తుడైన యోహాను గారు వ్రాసిన శుభవార్తలో అధ్యాయము 16 పవిత్ర వచనాలు 5 నుంచి 11 వరకు. యోహాను భక్తుడు వ్రాసిన గ్రంథము అధ్యాయము 16 పవిత్ర వచనాలు 5 నుంచి 11 వరకు. యేసు తన శిష్యులతో ఇట్లు అనెను, కానీ ఇప్పుడు నన్ను పంపిన వాని వద్దకు పోవుచున్నాను. మీలో ఎవడునూ నీవు ఎక్కడకు పోవుచున్నావు అని నన్ను అడుగుట లేదు. నేను మీకు ఈ విషయములు చెప్పినందువలన మీ హృదయములు దుఃఖముతో నిండి ఉన్నవి. అయినను నేను వెళ్ళుట మీకు శ్రేయస్కరమని మీతో నిజముగా చెప్పుచున్నాను. నేను వెళ్ళనిచో ఓదార్చువాడు మీ వద్దకు రాడు. నేను వెళ్ళినచో ఆయనను మీ వద్దకు పంపెదను. ఆయన వచ్చి పాపమును, నీతిని మరియు తీర్పును గురించి లోకమునకు నిరూపించును. పాపమును గురించి ఎందుకనా వారు నన్ను విశ్వసించుటలేదు. నీతిని గురించి ఎందుకనా నేను తండ్రి యొద్దకు పోవుచున్నాను, ఇక మీరు నన్ను చూడరు. తీర్పును గురించి ఎందుకనా ఈ లోకాధిపతికి తీర్పు విధించబడినది. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీ స్తుతి కలుగునగాక.
Praise the Lord.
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 Hallelujah.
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 Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, యేసయ్య అత్యంత ప్రశస్త నామములో మీకు ఈ మంగళవారం శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. శ్రీసభలో పునీత అగస్టీను అనే వ్యక్తికి ఓ ప్రత్యేకమైన స్థానం ఉంది. పునీత అగస్టీను గారు బాగా చదువుకున్నవాడు, జ్ఞానము కలిగినవాడు, తల్లి మాట వినేవాడు కాదు, తండ్రిని అస్సలు లెక్క చేసేవాడు కాదు. కానీ తల్లి తన భర్తను మార్చుకున్నది కానీ కొడుకును మార్చుకోలేదని చాలా బాధ. 29 సంవత్సరాల పాటు మౌనికమ్మ కన్నీరు పెట్టి మోకాళ్ళ మీద ఉండి బైబిల్ గ్రంథాన్ని చదువుతూ కొడుకైనటువంటి అగస్టీను గారి కోసం పదే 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 ప్రార్థించింది.
గురువుల దగ్గరకి, బిషప్ గారి దగ్గరకి తీసుకుని వెళ్ళి, అయ్యా నా బిడ్డలు, వాడికి మారి దారి చూపించండి, నేర్పించండి, వాడు చేసే పని బాగుండలా, దయచేసి మీరన్నా చెబితే వింటాడేమో అని బిషప్ దగ్గరకు కూడా తీసుకుని వెళ్ళింది. బిషప్ గారు కూడా చెప్పటానికి ప్రయత్నం చేశారు. కానీ బిషప్ గారు అన్నారు, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మారతాడు, దేవుడు ఖచ్చితంగా తన జీవితంలోనికి ప్రవేశిస్తాడు, మారటం తప్ప ఇంకొకటి ఏది చెయ్యలేడు, చూడమ్మా నిరవధికంగా ప్రార్థించు, నేను కూడా ప్రార్థన చేస్తానని ఆంబ్రోస్ బిషప్ గారు ఈ మౌనికమ్మ గారికి చెప్పారు. ఆ సమయంలోనే ఆయన ఉద్యోగంలో చేస్తున్నాడు, lecturer in the college, professor. ఆయన వేదబోధ చేస్తూ ఆ పాఠాలు చెప్పడానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి, కీర్తి ప్రతిష్టలు పొందుకోవాలి, అందరూ నన్ను ఇష్టపడాలి, నేను తెలివైనటువంటి వాడిని అనుకోవాలని దానికోసం సిద్ధపడేవాడు. బాగా చెప్పాలని విషయ పరిజ్ఞానము గురించి ఆయన అధ్యయనం చేసేవాడు. ఒకరోజు సాయంత్రం ఈ అధ్యయనము, ఈ ధ్యానము ఏం చెప్పాలి అన్నదాన్ని పరిగణలోనికి తీసుకొనడం కోసం ఒక తోటలోకి వెళ్ళాడు. గార్డెన్. ఆ తోటలోనికి వెళ్ళి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ అక్కడ కూర్చున్నాడు. దీర్ఘంగా ఆలోచిస్తున్న సమయంలో దేవుని స్వరము వినిపించింది. అగస్టిన్ అని పేరు పెట్టు పిలిచి, లే, లేచి వెళ్ళి చదువు. అగస్టిన్ లే, లేచి వెళ్ళి చదువు. ఈ మాటలు వినిపించినప్పుడు ఆయన రేపటి గురించి ఏమి బోధించాలా అన్నదాని గురించి అధ్యయనం చేస్తూ, ధ్యానం చేస్తూ ప్రణాళిక చేస్తున్నాడు కనుక ఒకవేళ దాని గురించేమో అని అనుకున్నాడు. ఇంటికి వెళ్ళిపోయాడు. ఎవరో స్వరమైతే వినపడుతుంది, మనిషి అయితే కనిపించడంలా. అందువల్ల ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మగారు చదివేటువంటి బైబిల్ గ్రంథాన్ని చూశాడు. ఎప్పుడు చూసినా మనసు పెట్టనివాడు, దాన్ని అసలు ఖాతరా చేయనివాడు, ఆ గ్రంథాన్ని చూడగానే చదువు అన్న మాట వినిపించింది కదా, మా అమ్మ రోజు చదువుతూ ఉంటుంది, కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది, మోకాళ్ళ మీద ఉండి దేవునికి మనవి చేస్తూ ఉంటుంది, ఈ గ్రంథంలో ఏముందా అని చూద్దామని ఒక్కసారి ఆ గ్రంథాన్ని ఒక్కసారి అలా తెరిచాడు. ఆ గ్రంథాన్ని తెరవగానే రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము వచ్చింది. ఆ 13వ అధ్యాయంలో 13, 14 వచనాల మీద కనుదృష్టి పెట్టాడు. ఆ 13, 14వ వచనాలలో